అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
Y S R Congress party నేత, మాజీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డి అనుచరుడైన వేంపల్లి అజయ్ కుమార్ రెడ్డిపై దాడి చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. హాకీ స్టిక్స్, రాడ్లు, బండరాళ్లతో దాడి చేసినట్లు పేర్కొన్న అజయ్ కుమార్ రెడ్డి. తీవ్ర గాయాల పాలైన అజయ్ కుమార్ రెడ్డిని వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన సతీష్ రెడ్డి మనుషులు. టీడీపీ వేంపల్లి మండల పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి, రవితేజ మనుషులు దాడి చేసినట్లు పేర్కొన్న బాధితుడు. తీవ్ర గాయాలతో ఉన్న అజయ్ కుమార్ రెడ్డిని వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించిన మాజీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డి. వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భారీగా గుమికూడిన సతీష్ రెడ్డి వర్గం. పోలింగ్ రోజు జరిగిన ఓ ఘటనకు సంబంధించి మనసులో పెట్టుకుని దాడి చేసినట్లు భావిస్తున్న సతీష్ రెడ్డి వర్గం. ఈ ఘర్షణకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నట్లు కూడా తెలుస్తోంది.
ఉన్నా నన్ను వేరే అతను పిలుచుకొని పోతున్నా.
హ్మ్. హ్మ్.
సతీష్ మామ ఇంటి దగ్గర పోదామని వెళ్తున్నా.
హ్మ్.
వెళ్తుంటే మెయిన్ రోడ్డుకి వచ్చే కొద్దీ మూడు కార్లు, ఇరవై మంది పిల్లలు, హాకీ స్టిక్కులు, పెద్ద పెద్ద రాళ్ళు కంటిన్యూస్గా కొడుతూనే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను తోసి తోసిన ఆడికి కొంతమంది తోసి పరిగెడతామని ట్రై చేసిన, ఇటు పక్క నుంచి కూడా మొత్తం చుట్టేసినారు.
హ్మ్. హ్మ్. ఎంతమంది ఉంటారు?
పది పద్దెనిమిది మంది ఉన్నారు అక్కడ.
హ్మ్.
మళ్ళీ నేను వాళ్ళని దొబ్బి పరిగెడదాం అనుకునే లోపు మళ్ళీ ఇటు పక్క నుంచి వచ్చారు ఒక ఐదారు మంది.
హ్మ్.
పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని దాదాపు నా తలకి రెండు సై రెండింతల సైజు అంత రాళ్ళు తీసుకొని మోకాళ్ళకి, గట్టి కాళ్ళకి, తలకి ఇష్టం వచ్చినట్టు కొట్టడం స్టార్ట్ చేసినారు.
హ్మ్. హ్మ్.
నేను అడుగుతూనే ఉన్నా, ఎవర్రా మీరు నాయనా అని.
హ్మ్.
అజ్జిగుట్ట రవితేజ రెడ్డి నా జోలికి వస్తావా, అజ్జిగుట్ట రవితేజ రఘునాథ్ రెడ్డి అంటే ఏమనుకున్నావు, పెద్ద ఆయన అంటే బీటెక్ గ్రేడ్ మనుషులం మేము, తమాషా నీకు, ఇంకోసారి అలా ట్రై చేస్తాను ముంగట ఇంకా నేను చచ్చిపోయినా అనుకొని వదిలేసి వెళ్ళిపోయినారు.
హ్మ్. హ్మ్.